ఇవాళ ఎక్కడ చూసిన క్రైస్తవులు దేవుని బిడ్డలారా అరకొర భక్తి చేసే వాళ్ళే ఉన్నారు. దేవుని చిత్తానుసారంగా భక్తి చేయాలనేటువంటి ఆలోచన ఒక్కరికి లేదండి. దేవుని చిత్తానుసారంగా దేవునికి మహిమ వచ్చేటువంటి భక్తి చేయాలనే ఆలోచన ఏ ఒక్క వ్యక్తికి కూడా లేదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా క్రీస్తు శరీరమందు శ్రమపడెను. యేసు ప్రభువారు తన యొక్క శరీరమందు శ్రమలను అనుభవించారు. యెషయా గ్రంథములో మనం చదివాం కదా, 53వ అధ్యాయం 10వ వచనం, అలా నలగొట్టబడటం తండ్రికి ఇష్టమైంది, తండ్రికి సంతోషం కలిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు నీ పిల్లల విషయమై వాళ్ళను నలగొడుతున్నావా? ఉదయకాలం నీ పిల్లలను నిద్రలేపుతున్నావా? వాళ్ళ భవిష్యత్తును కాపాడుటకు, వాళ్ళ భవిష్యత్తుకు ప్రార్థన అనే పునాది వేయుటకు వాళ్ళకు మెలకువను నువ్వు ఇవ్వగలుగుతున్నావా? వాళ్ళు పడుకుంటే ఇంకా ఒక దుప్పటి కప్పుకుంటే రెండో దుప్పటి నిండుగా కప్పి పడుకోండి, బజ్జోండి అని వాళ్ళని 7 గంటలు 8 గంటల వరకు సోమరులుగా వారిని మీరు తయారు చేస్తున్నారా? నాకు తెలియక అడుగుతున్న ఒక్కసారి మీరందరూ సమాధానం నాతో మాట్లాడి చెప్పండి. యేసయ్య ఎక్కడైనా సుఖమును కోరుకున్నారా? Praise the Lord.
లేదు.
ఎక్కడైనా సుఖమును కోరుకొని ఈ యొక్క ఆనందమే నాకు కావాలని ప్రభువారు ఎక్కడైనా ఏ అధ్యాయంలోనైనా చెప్పారా?
అయ్యా లేదు. లేదండి.
అరే, ఆయన తన బాల్య దినము నుండి యెరూషలేములో దేవాలయములో వాక్యము వింటూ దేవుని మాటలను ఆలకిస్తూ శాస్త్రుల దగ్గర జ్ఞానమును సంపాదించుకుంటూ, ఆయన పెద్ద జ్ఞాని అండి. ఇంకా జ్ఞానమును సంపాదించుకోవాలని ఆలోచన కలిగినటువంటి ఓ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో నుండి మీతో నేనేం మాట్లాడాలని ఆలోచన కలిగి ఉన్నానంటే, ఆయన తానే తన శరీరమందు మన పాపముల విషయమై శిలువ మ్రానుకి వెక్కారు. నీ పిల్లల జీవితంలో దేవుని గురించినటువంటి సమాచారం నువ్వు చేస్తా ఉన్నావా, తెలియజేస్తా ఉన్నావా? ప్రభువారు నీ కోసం, ప్రభువారు నా కోసం, ప్రభువారు సమస్త మానవాళి కోసం ఇలా చేశాడయ్యా, ఇలా చేశాడమ్మా. ఆయనే లేకపోతే ఈ మానవాళి లేదు, ఆయనే లేకపోతే ఈ సృష్టి మనుగడ అనేది లేదు, ఆయనే లేకపోతే జగత్తు పునాది వేయబడకపోయేది అని నువ్వు చెప్పగలిగావా? నేర్పిస్తా ఉన్నావా నీ పిల్లలకి? నన్ను ఒక మాట చెప్పనివ్వండి. నేను ఒకరోజు ట్రైన్ ప్రయాణం చేస్తూ ఉన్నాను. ట్రైన్ ప్రయాణం చేస్తూ ఉంటే దాంట్లో ఒక తమ్ముడు నాకు కలిశాడు. బాబు ఎక్కడికి వెళ్ళొస్తున్నారయ్యా అన్నాను. కుర్రోడే, చదువుకునేటువంటి వ్యక్తే, డిగ్రీ స్టూడెంటు. నేను ఆ క్లాసుకి వెళ్ళొస్తున్నాను అన్నయ్య అన్నాడు. ఏం క్లాస్ అయ్యా అని అడిగాను. అతను అన్య కుటుంబంలో నుండి నాతో మాట్లాడుతున్న వ్యక్తి. ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉండొచ్చు. పీఠాధిపతులు, బ్రాహ్మణులు జంజం కట్టుకొని ఎలాంటి వేదమంత్రాలు జపిస్తారో, పలుకుతారో అలాంటి ఆ తర్ఫీదులోనికి వెళ్ళొస్తున్నానండి అన్నయ్య అన్నాడు. దానివల్ల నీకు ప్రయోజనం ఏంటి అన్నాను. ఆయన అన్నాడు, చిన్నప్పటి నుండి మా పేరెంట్స్ నాకు నేర్పారు కాబట్టి ఆ మాటలు నాకు అలవాటైనాయి, నేను నేర్చుకున్నాను, అందుకనే నేను దాన్ని వదిలిపెట్టలేకపోతున్నానన్నా అన్నాడు ఆయన. చూడండి, తన యొక్క వేద గ్రంథములో ఎలా ఉన్నదో నాకైతే తెలియదు, కానీ తల్లిదండ్రులు చిన్నప్పుడే పునాది వేస్తూ ఉన్నారు. మరి నీ పిల్లలకి ప్రతి ఉదయకాలం ఏమైనా ప్రార్థన నేర్పిస్తున్నావా? ప్రక్కన కూర్చోబెట్టుకొని వాక్యము చదవటం అలవాటు చేపిస్తున్నావా? వాడు ఒక చాక్లెట్ అయితే మనం 2 చాక్లెట్లు ఇస్తాం. ఒక ఐస్ క్రీమ్ కొనియమంటే 2 ఐస్ క్రీమ్లు కొనిస్తాం. నాకు సింపుల్గా చాలు మమ్మీ, ఒక 10 రూపాయలు 5 రూపాయలు ఐస్ క్రీమ్ కావాలంటే మనము పెద్ద పెద్ద చాక్లెట్ కొనిస్తాం ఎక్కువ డబ్బులు పెట్టి. వాడు అడిగింది ఒకటే కావచ్చు వాని కడుపుకి, కానీ మనం దానికి ఎక్స్ట్రా కూడా మనము వెల చెల్లిస్తాం. నేను నీ పిల్లల విషయంలో నువ్వేమి ఇవ్వద్దు అని నేను అనట్లా. తండ్రికి ఇష్టమైంది కుమారుని యావత్తు మానవాళి కొరకు నలగగొట్టబడటం. ఆయన్ని సుఖానికి అలవాటు పడనివ్వలేదు తండ్రి.
నిన్నటి దినమున మీరు ఏ వాక్యాలు విన్నారో, ఏ వాక్యములు నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ క్రీస్తు మన కోసం శ్రమ పడెను అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య మన కోసమే శ్రమను అనుభవించారు. యేసయ్య తన యొక్క పాపముల కొరకు కాదండి, తనకు ఏదో పోగు చేసుకుందామని కాదండి, తను ఏదో సంపాదించుకుందామని కాదండి. దేని కొరకయ్యా అనంటే ప్రభువారు దేని కొరకు కాదు, తన యొక్క ప్రజలు రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలని ప్రజల కొరకు కష్టపడుతున్నారండి దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకనే మరణము పొందునంతగా, శిలువ మరణము పొందునంతగా ఆయన బలి అయినారు. దేవుని బిడ్డలారా, నీ పిల్లల జీవితంలో ఒకసారి నువ్వు ఆలోచిస్తే మనలో ఎంత స్వార్థం ఉంటుంది కదండి, మనలో ఎంత స్వార్థం ఉంటుంది. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతని వర్ధిల్ల చేశాడు ఈ భూమి మీదకి తీసుకొచ్చే విషయంలో. స్తోత్రం కలుగునుగాక అని దినవృత్తాంతముల గ్రంథం 2వ గ్రంథము 26వ అధ్యాయము 5వ వాక్యములో ఉన్నది ఈ మాట.